ఫ్రెండ్స్, టీడీపీకి ఓటు వేయమన్న YCP మంత్రి తీవ్ర కోపంలో CM జగన్. ఈ విషయాలను తెలుసుకునే ముందు వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అనేది మనం చాలామందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇంక లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల నామినేషన్ ప్రక్రియ ప్రారంభమైన విషయం అందరికీ తెలిసిందే. కాగా మరి కొన్ని రోజుల్లో ఎన్నికలు కూడా జరగనున్నాయి. ఇలాంటి నేపథ్యంలోనే నేతలు అతి జాగ్రత్తగా వ్యవహరించాల్సిన అభ్యర్థులు ఆచితూచి మాట్లాడాల్సిన నేతలు మాట్లాడే సమయంలో తడబడుతున్నారు. ఫలితంగా ప్రత్యర్థికి ఓటు వేయాల్సిందిగా కోరుతున్నారు. తాజాగా YCP ఎంపీ అభ్యర్థి సైకిల్కు ఓటు వేయాల్సిందిగా ప్రజలకు పిలుపునిచ్చారు. వివరాలకు వెళ్తే ఈరోజు నంద్యాల YCP ఎమ్మెల్యే అభ్యర్థి శిల్ప రవిచంద్ర కిషోర్ రెడ్డి నామినేషన్ దాఖలు చేశారు. నంద్యాల అసెంబ్లీ నియోజకవర్గ రిటర్నింగ్ అధికారి జాయింట్ కలెక్టర్ రాహుల్ కుమార్ రెడ్డికి ఆయన నామినేషన్ పత్రాలు అందజేశారు. కాగా ఈ కార్యక్రమంలో YCP ఎంపీ అభ్యర్థి పోచ బ్రహ్మానందరెడ్డి, మల్లికిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, ప్రతాప్ రెడ్డి, మిద్ది శివరాం, మాజీ market yard chairman Vijayasekhar Reddy, advocate Ramachandra Reddy, Neravati Satyanarayana తదితరులు పాల్గొన్నారు. ఈ నేపథ్యంలో YCP ఎంపీ అభ్యర్థి పోచ బ్రహ్మానందరెడ్డి మాట్లాడుతూ సైకిల్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని కోరారు. అయితే వెంటనే తన తప్పును సరిచేసుకుని ఫ్యాన్కు ఓటు వేయాల్సిందిగా ప్రజలకు విజ్ఞప్తి చేశారు. ఈ విషయం తెలుసుకున్న జగన్ అయితే చాలా కోపంగా ఉన్నట్టు తెలుస్తుంది. ఫ్రెండ్స్, ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అదే గణపల్లి ఆలో పెట్టుకోండి. నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు.